దేశ ఆర్ధిక రాజధాని ముంబాయి నగరం మరొక్కసారి తడిసి ముద్దయింది. ఎక్కడ చూసినా నీళ్లే, రహదారులన్నీ కూడా చెరువులను తలపిస్తున్న పరిస్థితి. ఇక రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం వల్ల సుమారు 50 విమానాలని ఆ శాఖ, విమానయాన శాఖ రద్దు చేసిన పరిస్థితి. 27 విమానాలని దారి మళ్లించిన పరిస్థితి కనిపిస్తోంది. హైదరాబాద్, అహ్మదాబాద్, ఇండోర్ వంటి ప్రాంతాలకి ఈ 27 విమానాలని దారి మళ్లించిన పరిస్థితి కనిపిస్తోంది. ఎప్పుడు చూసినా సరే వర్షాకాలంలో ముంబై నగరం తడిసి ముద్దైన పరిస్థితి. చాలామంది కూడా అక్కడ నివాసాన్ని కోల్పోతారు. వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తుంటారు. ఈసారి కూడా ఇదే వాతావరణం అక్కడ నెలకొన్న పరిస్థితి కనిపిస్తోంది. అన్ని వ్యవస్థలని ఈ వర్షాలు, ఈ తుఫాన్లు నిర్వీర్యం చేసే పరిస్థితి కూడా కనిపిస్తోంది. చాలాసార్లు రెస్క్యూ ఆపరేషన్స్ ఎన్నో చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఒక్కసారిగా కురుస్తున్న వర్షం సుమారు 30 సెంటీమీటర్లు, 40 సెంటీమీటర్ల వర్షం కురిస్తే ఏ రహదారులైనా కూడా చెరువులను తలపిస్తుంటాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ పూర్తి స్థాయిలో సమర్థవంతంగా లేకపోతే ఇలాంటి సమస్య తలెత్తుతుంది. లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తి స్థాయిలో, ముంబైలో మురికివాడలు ఎక్కువ, ఈ ప్రాంతాలన్నీ కూడా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. విమానాశ్రయమే నీటిలో మునిగిపోయి 50 విమానాలను రద్దు చేశారంటే ఇక ముంబైలో లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. దాదాపు 27 విమానాలని ఇతర రాష్ట్రాలకి దారి మళ్లించారు. ఎలాంటి ప్రయాణికులకి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు కూడా విమానయాన సంస్థ ఈ చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి కనుక చూసుకుంటే రాత్రి నుంచి ఇప్పటికీ కూడా వర్షం కొనసాగుతున్నట్లు కూడా వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పూర్తి స్థాయిలో ఇంకా రాబో 4 రోజుల పాటు ఈ వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ముంబై నగరపాలక సంస్థ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కూడా ప్రణాళిక రచిస్తుంది, ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రాణ నష్టం అయితే ఇప్పటివరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. మొత్తానికి రెస్క్యూ ఆపరేషన్స్ రంగంలో దిగాయి. ఎక్కడైతే స్టాగ్నేట్ అయిన వాటర్ని మొత్తం కూడా అండర్ గ్రౌండ్ నీళ్ళ దాంట్లోకి పంపించేందుకు కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా వ్యాపార లావాదేవీలకు ఈ తుఫాను పెద్ద ఎత్తున ఆటంకం కలిగించిందని కూడా చర్చ జరుగుతుంది. చూడాలి, ఇంకా 4 రోజులు ఉన్నాయి వర్షాలు ఏ విధంగా బృహన్ ఇది నగరపాలక సంస్థ ఎలాంటి చర్యలు చేపడుతుందనే అంశం పట్ల కూడా అందరూ ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.